Good morning, అందరికీ నమస్కారం. ఇటువంటి వీడియో ఒకటి చేయవలసి వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. నన్ను నేను ఎంతో కంట్రోల్ చేసుకుంటున్నాను. బ్లడ్ బాయిల్ అవుతుంది. విన్నప్పటి నుంచి ఒక 2-3 అవర్స్ 4 అవర్స్ నుంచి మనసంతా అదోలాగుంది. ఇది ప్రజాస్వామ్యమా? ఇది ప్రభుత్వ పరిపాలన? ఇలా ఉంటుందా ప్రజాస్వామ్యం అని ఈరోజు ప్రజాస్వామ్యం సిగ్గుతో తలదించుకునే పరిస్థితి. ఒక TDP లఫుట్గాడు, ఆ నీచుడు మాట్లాడిన మాటలు అసలు ఎంత జుగుప్సాకరంగా ఉన్నాయంటే, ఎవడు వాడంటే వాడి పేరు ఏదో చేబ్రోలు కిరణ్ అంట. ఒళ్ళు కొవ్వెక్కి మదమెక్కి కండ కావరంతో కళ్ళు కానరాక ఇష్టారీతిన జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని వాడు మాట్లాడిన మాటలు ఇంకా ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా మన వల్ల కావట్లేదండి. నాకు ఈరోజు దాదాపు 30 నుంచి 40 కాల్స్ నాకు వచ్చాయి. అన్నా ఏమన్నా మనం బతికున్నామా చచ్చిపోయినామా, మనము ఎన్ని రోజులన్నా మనం సైలెంట్గా ఉండాలా? ప్రతిదానికి మన వాళ్ళు మీరు కామ్గా ఉండండి కామ్గా ఉండండి అని చెప్తున్నారు. ఇంకా మా వల్ల కావట్లేదన్నా, మేము బతికున్న చచ్చిన దాంతో సమానం అని చెప్పేసి మన యంగ్స్టర్స్, మన కార్యకర్తలు వాళ్ళు కోపాన్ని ఇంకా వాళ్ళు ఆపుకోలేకపోతున్నారు. లేదురా మనము చట్టాన్ని మన చేతిలోకి తీసుకోకూడదు, సంయమనం పాటిద్దామంటే అన్న ఇట్లా సంయమనం పాటించే ప్రతి ఒక్కరికి చులకనైపోతున్నాం అన్న. ప్రతి గొట్టంగాడు మాట్లాడుతున్నాడు మన గురించి, మన అన్న గురించి, మన అన్న పిల్లల గురించి. ఇంకా దీనికి మనం సైలెంట్గా ఉంటే ఇంకా బతికుండి వేస్ట్ అన్న మనం అంతగా రియాక్ట్ అవుతున్నారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని మన కార్యకర్తలు, జగనన్నను అభిమానించే ప్రతి ఒక్కరు. మా అన్న పిల్లల్ని పట్టుకొని ఒక TDP మృగం వాడు మాట్లాడిన మాటలు లేదు, వినాలండి, అందరూ వినాలి. నేను ప్లే చేద్దామా వద్దా అని 10 సార్లు ఆలోచించాను. కానీ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ వీళ్ళు ఎంత ఒళ్ళు కొవ్వెక్కి బలిసి కొట్టుకొని మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కరు వినాలి. ఆ మాటల వెనుక ఏముందన్నది నేను చెప్తానండి. వాడు ఎంత నీచాతి నీచంగా వాడు మాట్లాడుతున్నాడో వాడి మొహం కూడా నాకు ఆ వీడియోలో చూపించాలని లేదు. నేను ఒక్కసారి ఆ ఆడియో ప్లే చేస్తాను, దయచేసి నన్ను క్షమించండి. కానీ నేను క్షమాపణలు చెప్పడం కాదు, ఆ వాడిని శిక్షించకపోతే ఈ సమాజం బాగుపడదు. ఒక్కసారి వాడు ఏం మాట్లాడాడో వినండి.
పోలీసులను బట్టలు ఊడదీసి కొడతా అనేసి కామెంట్ చేశాడు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి పెళ్ళం ఎందుకని అవినాష్ రెడ్డికి ఉదయం పూట 3 గంటల ఫోన్ చేసిద్ది? వాళ్ళ పిల్లల హైటు ఈక్వల్ టు అవినాష్ రెడ్డి. మీకు అక్కడే తేడా ఏంటో తెలుసు. అంటే ఇతని దగ్గర మగతనం లేదు, ఇతను మగోడు కాదు, ఇతనికి మగతనం లేదు. అందుకని పెళ్ళం ఇంకో దారి చూసుకుంది అవినాష్ రెడ్డి గారిని. ఎందుకంటే తన మగతనాన్ని దేవుడు తీసేశాడు కాబట్టి పోలీసుల బట్టలు ఊడదీసి వాళ్ళ చేత ఏమన్నా రెడ్ లైట్ ఏరియా పెట్టిద్దామని ఏమన్నా డిసైడ్ అయ్యాడేమో.
పాయింట్ బ్లాంక్ తెలుగు అనే ఒక చెత్త ఛానల్లో ఒక లఫుట్ గాడు, వాడి పేరు చేబ్రోలు కిరణ్ అట, వాడు మాట్లాడే మాటలు చూడండి. ఎక్కడైనా ప్రజాస్వామ్యానికి కానీ లేకపోతే రాజకీయాలకు కానీ ఈ మాటలు సరిపోతాయా అండి? ఈ మాటలు సరిపోతాయా? ఒళ్ళు కొవ్వెక్కి బలిసి కొట్టుకుని మాట్లాడే మాటలు కాదండి. ఈరోజు చేబ్రోలు కిరణ్ అనేవాడు వాడొక ఆటలో అరటిపండు మాత్రమే. వాడి చేత ఆ మాటలు మాట్లాడిస్తున్నది ఎవరో మనకు తెలుసు. డైరెక్ట్గా మాట్లాడించారా లేదా అని కూడా నేను చెప్పనండి. కానీ ఎర్రబుక్కు రాజ్యాంగం నడుస్తుంది, మా ఇష్టారీతిన మేము వాగొచ్చు, మమ్మల్ని ఆపేవాడు లేడు, అడ్డుకునేవాడు లేడు, మా ఇష్టారీతిన మేము విర్రవీగుతాము అని ఆ ఒక్క భావన ఇక్కడ ఉండబట్టి వాడు మాట్లాడుతున్నాడు. ఆ చేబ్రోలు కిరణ్ గాడు మళ్ళీ ఏదో వీడియో రిలీజ్ చేశాడు, క్షణికావేశంలో మాట్లాడాను క్షమించండి అదిదని. అరే క్షణికావేశం కాదు, నేను వాడిని అడుగుతున్నా, క్షణికావేశంలో మీ అమ్మ ఆలి అవుతుందా? మీ అమ్మ నీ భార్య అవుతుందా? కాదు కదా. మీ తల్లికి ఇవ్వాల్సిన గౌరవం మీ తల్లికి ఇస్తావు, నీ భార్యకి ఇవ్వాల్సిన గౌరవం నీకు భార్యకి ఇస్తావు. మీ అమ్మేం నీ భార్య కాదు కదా క్షణికావేశంలో. ఎలా వస్తున్నాయి ఆ మాటలు? ఇక్కడ అంతా ఇక్కడుంది. వాడికి తెలుసు నేను ఏం మాట్లాడినా, ఏం చేసినా, ఎలాంటి కూతలు కూసినా నన్ను ఎవరు ఏమీ చెయ్యలేరు అన్న బలమైన నమ్మకం వాడి చేత ఆ మాటలు మాట్లాడిస్తుంది. నేను మొన్ననే ఒక వీడియో చేసి చెప్పాను, ఎర్రబుక్కు ఎర్రబుక్కు అంటే వాళ్ళ కార్యకర్తల్లో, తెలుగుదేశం వాళ్ళల్లో ఎటువంటి భావన మొదలైంది అన్నది నేను ఒక 2-3 రోజుల క్రితం ఆ ఎర్రబుక్కు గురించి మాట్లాడుతూ నేను వీడియో చేశాను. ఇదే చక్కటి ఉదాహరణ. ఈరోజు ఈ వెధవ వీడు వచ్చేసి మాట్లాడతాడు, రేపు ఇంకొకరు మాట్లాడతారు. రాజకీయాలకు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణికి, జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలకు ఏం సంబంధం అండి? ఆహా, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసి ప్రజలకు మంచి చేయాలనుకోవడమేనా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం చేసిన తప్పు? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వీళ్ళలాగా మాట్లాడారా? ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే నారా లోకేష్ జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని ముండల్ని మింగడానికి పోయాడా లండన్కు అని మాట్లాడతాడు.
ఈరోజు అదే నారా లోకేష్ బయటికి వచ్చేసి నా ఎర్రబుక్కు రాజ్యాంగం నడుస్తోంది, నా ఇష్టారీతిన నేను చెలరేగిపోతాను, నేను పెట్టరేగిపోతాను, ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళనే మేము చంపుతాము, కానీ చట్టాలన్నీ మా చేతిలో ఉంటాయి, మేము చెప్పినట్లు పోలీసులు నడుచుకుంటారు, ఎవరిపైన తెలుగుదేశం వాళ్ళపైన కేసులు పెట్టము, మీరు ఇష్టారీతిన మీరు చెలరేగిపోండి, బరి తెగించండి, మీ ఇష్టారీతిన మీ నోటికి పని చెప్పండి అని వాళ్ళ కార్యకర్తల్లో ఒక రకమైన భావనను నింపాడు. కాబట్టి ఈరోజు ఆ మాటలు వస్తున్నాయి. నేను ఈరోజు మళ్ళీ అడుగుతున్నానండి, వీడినొక్కనే కాదు ఎవరినైనా కానీ, ఎంత క్షణికావేశంతో మాట్లాడితే మాత్రం తల్లి పెళ్ళాం అవుతుందా? అవుతుందా? అక్కడ జ్ఞానం ఉంటుందే, పరాయి స్త్రీనో లేకపోతే పరాయి వాళ్ళంటే అంత చులకన భావమా? ఒక్కటి మాత్రం నేను చెప్తున్నానండి, వీడిని అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నాము. వీడిని ఏమీ చేయకుండా వదిలేస్తే మా వాళ్ళు చూస్తూ ఊరుకోరు, అది మాత్రం ఖచ్చితం. ఇలా ఇంకా సహనాన్ని పరీక్షించుకుంటూ పోతే నారా లోకేష్ గారికే చెప్తున్నాను, నారా లోకేష్ గారు మీకు పరిపాలన చేయాలని ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ మాకు సమానమే అని మీరు పరిపాలన చేస్తే మీకే బాగుంటుంది. సునకానందం పొందుతూ ఇటువంటి వారి చేత రెచ్చగొట్టే మాటలు మాట్లాడిస్తూ పబ్బం గడుపుకోవాలని చూస్తే మాత్రం సహనానికి కూడా ఒక అద్దుంటుంది. తరువాత అధికారం లేదు, ప్రతిపక్షం లేదు, పుట్టగోస లేదు. మనిషికి మనిషి ఎప్పుడూ ఎక్కువగాడు, మనిషికి మనిషి ఎప్పుడు ఎక్కువగా. మా వాళ్ళకు మేము సమాధానం చెప్పుకోలేక మేము ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏందన్నా ఇది, మనం బతికున్నామో చచ్చిపోయినామో, మనం చచ్చిపోయినతో సమానం. ఇంకా ఇటువంటి మాటలు మనం పడాల్సి వస్తే ఇంకా ఇంతకంటే మనకు ఇంకా వేరే లేదన్నా, ఇంతకంటే శిక్ష లేదు, ఏం చేస్తున్నామన్నా అని మా వాళ్ళకి మేము సర్ది చెప్పుకుంటున్నాం. ఇప్పటికీ మేము చెప్తున్నాం, మనం చట్టాలను గౌరవించాలి, మనం ఎటువంటి అసాంఘిక చర్యలకు పాల్పడకూడదు, తొందరపాటు చర్యలు వద్దని మేము చెప్పుకుంటూ వస్తున్నాం. నారా లోకేష్, అందరం కలిసి దీనికి ముగింపు పలుకుదాం. అవి మాటలా? ఒక్కసారి నారా లోకేష్ నువ్వు కూడా విని మీ ఐటీడీపీ కార్యకర్త మాట్లాడుతుంది కరెక్టా లేదా, ఒక బాధ్యత గల మంత్రిగా నువ్వు ఈరోజు సమాధానం చెప్పాలి. లేదు మేము ఇలానే మాట్లాడుకుంటూ పోతాం, మా జగన్మోహన్ రెడ్డి గారి మంచితనాన్ని మీరు అలుసుగా తీసుకొని అది ఒక చేతగానితనమో ఇంకొకటో ఇంకొకటని మీరు భ్రమపడితే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఆ మాట మాత్రం నేను కరాఖండిగా 100% చెప్పగలను. నారా లోకేష్ గారు, తరువాత మీరు కేసులు పెట్టడానికి, లోపల వేయడానికి జైళ్ళు సరిపోవు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా లాగొద్దు, ఇంకా లాగొద్దు. సహనాన్ని పరీక్షించకండి. కుటుంబ సభ్యుల్ని ఇందులోకి లాగకండి, అది తప్పు. మీ తల్లిగారిని అన్నారని చెప్పేసి నువ్వు బాధపడిన రోజు కూడా మేము ఖండించాము, అది తప్పు. అలా ఎవరు మాట్లాడకూడదు, ఎవరి పిల్లల గురించి మాట్లాడకూడదని మేము చెప్పాం. మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజు కూడా ఒక్కరి గురించి కూడా చెడ్డగా మాట్లాడలేదు. ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అతి జుగుప్సాకరంగా హేయమైన మాటలతో అవమానిస్తున్నారు. ఇంకా మేము సంయమనంతో ఉంటే దాన్ని మీరు అలుసుగా తీసుకుంటే మాత్రం సోషల్ మీడియాలోనా, మెయిన్ మీడియాలోనా, వీధుల్లోనా, నగరాల్లోనా, పల్లెల్లోనా, ఇంకా మీ ఇష్టం. తరువాత జరిగే పరిణామాలకి ఎవ్వరూ బాధ్యత వహించలేరు. నారా లోకేష్, గుర్తుపెట్టుకోండి. వాడు పక్కా ఐటీడీపీ అనే దానికి నేను ఫొటోస్ చూపిస్తానండి. వాడి దరిద్రపు మొహాన్ని చూపించాలంటే కూడా నాకే చిన్నతనంగా ఉంది. కానీ ప్రపంచానికి తెలియాలి వీళ్ళ దాష్టీకాలు, వీళ్ళ దారుణాలు, వీళ్ళ ఒళ్ళు కొవ్వెక్కి బలిసి కొట్టుకొని మాట్లాడే ఈ మనస్తత్వాలు ఎవడివిరా అంటే ఆ మొహాలు రేపొద్దున వాళ్ళమ్మ, వాళ్ళ ఇంట్లో అక్క చెల్లి కూడా వాడి మీద యాకిత్తు అని ఉయ్యాలి. అవి మాటలా అండి? అవి మాటలా? రాజకీయాలకు వాటికి సంబంధం ఉందండి? ఇంత దారుణంగా వాడి ఫొటోస్ చూపిస్తాను చూడండి. ఆడు తెలుగుదేశం వాళ్ళతో అంటకాగిన ఫొటోసు. వీడే ఆ చేబ్రోలు కిరణ్. అరే చేబ్రోలు కిరణ్, ఏదో అధికారం ఉంది, మేము ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అని మాత్రం నువ్వు అనుకుంటే, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళవి మొత్తం వీడియోస్ అన్ని రికార్డ్ చేసి పెట్టుకున్నారు మా వాళ్ళు. ఈరోజు కాకపోతే రేపు ఏదో ఒక రోజు దొరుకుతారు. తరువాత జరిగే వాటికి ఎవ్వరూ బాధ్యత తీసుకోరు. నారా లోకేష్ ముందుగానే చెప్తున్నాం, మంచిగా ప్రజాస్వామ్య పద్ధతిలో రాజకీయాలు చేద్దాం. మీరు మేము ఏదైనా చేస్తే మా గురించి మీరు విమర్శలు చేయొచ్చు, మేము మీ గురించి విమర్శలు చేస్తాం. అక్కడి వరకు పెట్టుకుంటే బాగుంటుంది. కుటుంబాలను లాగి మరీ ఇంత బరి తెగించి డైరెక్ట్గా కుటుంబాలను లాగి ఇంకా దీనికి ఒక హద్దు అంతు అదుపు లేదు అన్నట్లుగా పెట్టరేగిపోతే మాత్రం ఎవ్వడు చూస్తూ ఊరుకోడు. నేనే చెప్తున్నా అండి, ఒక 30 నుంచి 40 మందికి నేను చెప్పా, వద్దు మన వాళ్ళు ఎటువంటి పోస్టులు పెట్టకండి, తిడుతూ కూడా పెట్టకండి, వద్దు, మనం చట్టాలను చేతిలోకి తీసుకోకూడదు అని చెప్పేసి నేను చెప్పాను. ప్రతి ఒక్కరూ మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, మమ్మల్ని తిడుతున్నారు, ఎందుకన్నా ఇంకా ఇది ఈ బతుకు బతకడం దేనికి అని చెప్పేసి. ఆ స్టేజ్కి తెచ్చుకోవద్దు నారా లోకేష్, ఇది నా రిక్వెస్ట్గానే తీసుకో, ఆ స్టేజ్కి తెచ్చుకోవద్దు. మనిషికి మనిషి ఎక్కువగాడు నారా లోకేష్. నీకేదో పోలీస్ డిపార్ట్మెంట్ నా చేతిలో ఉంది, నేను చెప్పినట్లు వాళ్ళ మీద కేసులు పెడతారు, వాంగ్మూలాలను మార్చేస్తాము, వాంగ్మూలాలు ఇష్టం వచ్చినట్టు రాస్తాము, మేము వాళ్ళని ఎన్ని రోజులుగా ఉంటే అన్ని రోజులు జైల్లో పెడతామంటే జైళ్ళు సరిపోవు నారా లోకేష్, జైళ్ళు సరిపోవు, గుర్తుపెట్టుకో. చూద్దాం వీళ్లకు చిత్తశుద్ధి ఏమాత్రం ఉందో మనం కూడా చూస్తాం. కానీ ఈ విషయం పైన ఎవ్వడు వెనక్కి మాత్రం తగ్గడు. వాడిని అరెస్ట్ చేసేంత వరకు ఎవ్వడు వెనక్కి తగ్గడు. మేము తగ్గమన్నా మా కార్యకర్తలు తగ్గరు, గుర్తుపెట్టుకో. నారా లోకేష్ గారికి చెప్తున్నాం, ప్రజాగ్రహం ఎలా ఉంటుందన్నది ఇంకా త్వరలోనే తెలుస్తుంది. ఇటువంటి మాటలు మాట్లాడి ఇంతగా అందరినీ బాధ పెట్టాలని చూస్తే ప్రజాగ్రహం ఏంటన్నది త్వరలోనే తెలుస్తుంది నారా లోకేష్. అది మంచి పద్ధతి కాదు, ప్రజాస్వామ్యానికే మంచిది కాదు, గుర్తుపెట్టుకో.